తెలంగాణ ప్రజలకు చెప్పాలి మీరు బిజెపిలో విలీనం అవుతున్నారంటే కాదు కాదు మేము చర్చలలోనే ఉన్నామంటారు మీరు విలీనం అవుతారో మీరు మలీనం అవుతారో మాకు సంబంధం లేదు ఈ సభ్యులు జరిగిన కుంభకోణ మీద కేసీఆర్ విధానమంతా కేసీఆర్ మాట్లాడాలి ఇవాళ కేటీఆర్ ఎందుకు ఈ విధానాన్ని ప్రశ్నిస్తూ ఈ ట్విట్టర్ తిల్లు తన ట్విట్టర్ లో పెట్టట్లేదు అని నేను అడుగుతున్నా అక్కడికి వచ్చేది అక్కడికి రాంది ప్రతి చిల్లర మల్లర విషయంలో స్పందించే కేటీఆర్ ట్విట్టర్ లో ఎందుకు ఈరోజు ఈ దోపిడీని ఈరోజు అదానికి అధ్వానంగా ఈ దేశాన్ని పెడుతుంటే ఎందుకు ట్విట్టర్ ఈరోజు మాట్లాడతలేరని నేను అడుగుతున్నా టిఆర్ఎస్ వాళ్ళకి పట్టి ఈ దేశ సంపద దోస్తుంటే బీజేపీకి అనుకూలంగా మీరు ఉన్నారని ఇది ఒక్కటే స్పష్టమైన సాక్ష్యం కదా నిజంగానే బిఆర్ఎస్ బీజేపీలో విలీనం కాకపోతే బీజేపీ బీఆర్ఎస్ చీకటి ఒప్పందంలో కాంగ్రెస్ కు వ్యతిరేకంగా కొట్లాడకపోతే ఈ జేపీసీ విషయంలో విధానం విధానమేందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి ఇవాళ ఆ సన్యాసులు మోడీని అమిత్ షా గారిని మెప్పించడానికి సంతోష పెట్టడానికి అంతర్జాతీయ ఏర్పోర్చుకున్న రాజీవ్ గాంధీ పేరు తీసేస్తామంటారు సచివాలయం ముందలు ఉన్న విగ్రహాన్ని తొలగిస్తామంటారు నేను అడుగుతున్నా మీ తాతలు ముత్తాతలు మీ మొత్తం జాతి వచ్చిన రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని కూడా ముట్టుకోలేరు మళ్ళీ ఒక్కసారి నేను చెప్పదలుచుకున్నా రాజీవ్ గాంధీ విగ్రహం మీద చెయ్యేస్తే మీ ఈపు పండు కాకపోతే నా పేరు మార్చుకుంటాను నేను చెప్పదలుచుకున్నాను ఆసామాసిగా అల్లా తప్పగా అక్కడ ఎవరో ఆ విగ్రహం పెడుతున్నారని మీరు అనుకుంటురేమో మేమే పెట్టినాం ఒక పక్కన అమరవీరుల స్థూపం ఇంకొక పక్కన తెలంగాణకు పరిపాలన అందించే సచివాలయం ఆ మధ్యలో రాజీవ్ గాంధీ విగ్రహం లక్షలాది మంది ఈ దేశం యొక్క స్వతంత్రం కోసం ఈ దేశ సంపదను కాపాడే ప్రతి యువతకు ఆదర్శంగా ఉండే వ్యక్తి రాజీవ్ గాంధీ అందుకే వారి విగ్రహాన్ని అక్కడ పెట్టుకున్నాం నక్లెస్ రోడ్డు మీదకి వచ్చే లక్షలాది మంది రాజీవ్ గాంధీ గారిని చూసి వారి విగ్రహాన్ని చూసి స్ఫూర్తి పొందాలి వారి విధానాలు తెలంగాణ రాష్ట్రానికి స్ఫూర్తినివ్వాలి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదం వైపు నడపాలి అన్నది మా ఆలోచన అటు పక్కన అంబేద్కర్ విగ్రహం ఇటు పక్కన ఇందిరాగాంధీ గారి విగ్రహం ఇంకొక పక్కన పివి నరసింహారావు గారి విగ్రహం లేని విగ్రహం వల్ల రాజీవ్ గాంధీదే అందుకే ఈ లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆలోచనలో భాగంగా మా ప్రభుత్వం మా మంత్రివర్గం అక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టినాం ఎవడు తొలగిస్తాడో రావాలి తారీఖు చెప్పాలి అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా అదే విధంగా పదేళ్ల తర్వాత ఉద్యోగం ఊడినాక ప్రజలు వంగబెట్టి దంచినాక ఈ సన్నాసులకు తెలంగాణ తల్లి గుర్తు వచ్చింది అక్కడ తెలంగాణ తల్లి పెడితే బాగుంటుంది మనకేమో ప్రజలకేమో తెలంగాణ తల్లిని పెట్టాలంటు ఆయననేమో మా అయ్య పోతే మా అయ్య విగ్రహం పెట్టుకుందాం అనుకుందాం రాజీవ్ గాంధీ విగ్రహం ఎట్లా పెట్టారు అంటాడు అందుకే తెలంగాణ తల్లి అంటే సోని అమ్మ కనిపించే తెలంగాణ తల్లి ఆమె జన్మదినం డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ రాష్ట్ర ప్రకటన డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో చిదంబరం గారు ప్రకటన చేసింది అక్కడ ఇక్కడ కాదు ఈ రాష్ట్ర పరిపాలనను అందిస్తున్న సచివాలయం లోపల బయట ఎక్కడో కాదు సచివాలయం లోపల డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం ఈ సన్నాసులు ఈ సన్నాసులు పదోళ్ళ అధికారంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహం పెట్టలే పది నెలల లోపలనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టి ఆ తెలంగాణ తల్లికి నిజమైన వారసులమని నిరూపించుకునే బాధ్యత క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అని నేను చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా ఇవాళ మనం రైతు రుణమాఫీ చేస్తే రైతులను రెచ్చగొట్టాలని వాళ్ళ కార్యకర్తలు రైతుల ముసుగులో ధర్నాలు చేస్తారు నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా ఏ రైతుకు రుణం రాకపోయినా రుణమాఫీ రాకపోయినా ఏ రైతుకు ఏ సమస్య ఉన్నా ప్రతి కలెక్టర్ కార్యాలయంలో అధికారులను కౌంటర్ వేసి కూసబెట్టి మీ సమస్యలు అక్కడ చెప్పుకోండి వాటిని పరిష్కరించి మీకు రుణమాఫీ చేస్తామని చెప్పినాం ఆల్రెడీ మా ఆర్థిక మంత్రి బట్టి విక్రమార్క గారు నేను పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వ్యవసాయ శాఖ ఖాతాలో వేసినాం అక్కడ నుంచి ప్రతి రైతుకు పంపించండి మిగతా పన్నెండు వేల కోట్ల రూపాయలు కూడా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళను మీరు రెండు లక్షల పైన ఉన్న ఏదైతే బకాయిందో బ్యాంకు కట్టండి మిగిలిన రెండు లక్షల రూపాయలు మేము కడతామని చెప్పినాం మా రెవెన్యూ మంత్రి గారు కూడా మాట చెప్పిన ఇవాళంటుండి శ్రీనివాసరెడ్డి గారు ఇంకా పన్నెండు వేలు మల్లగడతామన్నాడని భట్టి గారు ఏడు వేల రూపాయలు ఏడు వేల కోట్లే మేము ఇచ్చినమన్నారని అన్ని తప్పుడు రాతలు కారు కూతలు అందుకే రైతులకు నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా రోడ్ ఎక్కాలెందుకు ధర్నా చెయ్యాలెందుకు మీకు ఆ కష్టం ఎందుకు వచ్చింది ఆరు నెలల లోపల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతోటి రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తామని ఆగస్టు లోపల చేస్తామని మాట ఇచ్చిన మేము పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు చెల్లించడం బ్యాంకులలో నగదు అందుబాటులో పెట్టినాం మిగతావి కూడా మాఫీ చేస్తామన్నాం ఈ సన్నాసులను నమ్ముకొని రోడ్ల మీద తిరిగితే ఆయాసమే వస్తుంది మీకు ఏదైనా సమస్య ఉంటే కలెక్టర్లను కలవండి వ్యవసాయ శాఖ అధికారులను కలవండి ఈ ప్రభుత్వం ఉన్నదే మీకోసం ఈ ప్రభుత్వం మీ సమస్యలను పరిష్కరించడానికి ఉన్నది ఈ ప్రభుత్వం ప్రజాపాలనది ప్రజలకు అందుబాటులో ఉన్నాం పొత్తులు లేస్తే వేలాది మందిని మేమందరం కలుస్తున్నాం నేను అడుగుతున్న ఇయాల తెలంగాణ సమాజాన్ని ఎన్నడైనా ఆరు నెలలకు ఒక్కసారైనా కేసీఆర్ ముఖం చూసినారా ఫామ్ హౌస్లో బోర్లు వండుకునేటోడు ఇవాళ రోజుకు పద్దెనిమిది గంటలు నేను మా మంత్రులు గ్రామాలు తిరుగుతూనే ఉన్నాం కదా వచ్చిన వాళ్ళ నెల కలుస్తూనే ఉన్నాం కదా మీ సమస్యలు వింటూనే ఉన్నాం కదా మీ సమస్యలు పరిష్కరిస్తూనే ఉన్నాం కదా మీరు ధర్నా చేయాల్సిన అవసరం ఏముంది నిరసన తెలిపాల్సిన అవసరం ఏముంది ప్రజా ప్రభుత్వం వినప్పుడు ప్రభుత్వం మీ మాట ఏం జరుగుతుందో కనుక్కోనప్పుడు మీరు నిరసన తెలిపచ్చు ధర్నా చేయొచ్చు రాస్తా రోకో చేయొచ్చు కానీ ప్రభుత్వమే మీ దగ్గర ఉండి ప్రభుత్వం వింటున్నప్పుడు ప్రజా పాలన జరుగుతున్నప్పుడు ప్రజాభవన్లో ప్రజల సమస్యల్ని వారంలో రెండు రోజులు మా అధికారులు మా చిన్నారెడ్డి గారు తీసుకుంటున్నప్పుడు మీకెందుకు కష్టం రైతులారా అని నేను చెప్తున్నా అందుకే పదేళ్ళు మిమ్మల్ని దోసుకెట్టిన కాకులాక గద్దలాక మీ రక్త మాంసాలను పీల్చి పిప్పి వేసిన ఈ సన్నాసులు మళ్ళీ ముసుగులో దొంగలు ముసుగేసుకొని వేసుకొని ఇవాళ మళ్ళా మీ దగ్గరకు వచ్చి మభ్య పెట్టాలని చూస్తున్నారు ఈ దోపిడీ దొంగలే కదా ఈ పదేళ్ళు మిమ్మల్ని దోసుకున్నది ఈ కేసీఆర్ ఈ హరీష్ రావు ఈ రామారావే కదా మిమ్మల్ని కొల్లగొట్టింది ఆ కొల్లగొట్టిన సన్నాసులను ఆరు నెలల కింద మీరే కదా పెట్టింది మరి ఆ బెండవేట్ వాళ్ళను మళ్ళా గ్రామాలకు ఎట్లా రాణిస్తుండ్రు మీరు ఒక్కసారి ఆలోచన చేయమని రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా మాయే చెయ్యాలని మిమ్మల్ని మోసం చెయ్యాలన్నదే వాళ్ళ ఆలోచన పదిహేను నెలలో వాళ్ళు ఇచ్చింది ఎంత పది నెలల్లో మేము ఇచ్చింది ఎంత అమరవీరుల స్తూపం దగ్గర చర్చ చేతాం రాని రాజీనామా చేయాల్సి వస్తుందని తాజ్ సెట్ లెక్క పెరిగింది కానీ ఆయన పారిపోయి వాళ్ళ కొత్త మాటలు చెప్తాడు అందుకే సిద్దిపేటలో మా మైనంపల్లి పోయిండు రా మాట్లాడడం ఏందో చూద్దామని అటు ఎంకల్ కూడా ఓలే ఇక నెక్స్ట్ మళ్ళీ జగ్గన్న ఉన్నాడు జగ్గన్న వస్తాడు తొందరలోనే సిద్దిపేటకి జగన్న తోల్త వాళ్ళు ఏంటంటే అబద్ధాలన్నీ సోషల్ మీడియాలో పెడతారంట గట్లనే నరేంద్ర మోడీ గారు వాట్సాప్ యూనివర్సిటీలో పెట్టిండు నాలుగు వందలు అన్నాడు నేను ఆయనలోనే చెప్పిన రెండు వందల నలభైనా అవునా ఒక్క సీట్ అని ఎక్కువ వచ్చిందా సరిగ్గా గంతే వచ్చింది రెండో చెప్పిన పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చినప్పుడు నువ్వు శాతం అయితే అయితే ఒక సీటు గెలువురా అబ్బా అని అన్నానా సెలవులు నేను అన్నది బీఆర్ఎస్కి ఒక్క సీటు కూడా పార్లమెంటు దక్కని ఆ మాట మీద కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏడు ఇట్లల్లో డిపాజిట్లు పోగొట్టారు పదిహేను ఇట్లలో మూడో స్థానాన్ని నెట్టిరు ఇది కాంగ్రెస్ శక్తి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శక్తి అందుకే ఈరోజు మీకు వచ్చేసారి ఆ ముప్పై తొమ్మిదిలో తొమ్మిది కూడా మిగిలవని చెప్పి ఆ సన్యాసులకు చెప్పదలుచుకున్నా పదేళ్ళు ఎలుగబెట్టిందని పదేళ్ళు తెలంగాణను తలగబెట్టినాడు పది నెలలు కాకముందే ఈ ప్రభుత్వం మీద పడి ఏడుస్తున్నాడంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామాలలో ప్రజలకు వివరించాల్సిందిగా కోరుతున్నా ఏది ఏమైనా ఇప్పటి వరకు ఇన్ని గంటలు ఇక్కడ ఉండి ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు పిలుపు మేరకు ఈడీ కార్యాలయం నిరసన ధర్నాలో పాల్గొని దేశంలో జరుగుతున్న